జిల్లా కోర్టులోని న్యాయ సేవాధికార సంస్థ కార్యాలయం వద్ద మధ్యవర్తిత్వ కేంద్రం ప్రారంభమైంది. జిల్లా ప్రధాన న్యాయమూర్తి బి సాయి కళ్యాణ్ చక్రవర్తి ముఖ్య అతిథిగా హాజరై మధ్యవర్తిత్వ కేంద్రాన్ని ప్రారంభించారు. తొంభై రోజుల మధ్యవర్తిత్వ కార్యక్రమంలో భాగంగా ఈ కేంద్రాన్ని ఏర్పాటు చేశామని ఈ సందర్భంగా జిల్లా ప్రధాన న్యాయమూర్తి తెలిపారు. కక్షిదారులు తమ సమస్యలను మధ్యవర్తిత్వం ద్వారా పరిష్కరించుకోవచ్చని చెప్పారు. ఈ అవకాశాన్ని అందరూ సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో న్యాయ సేవాధికార సంస్థ కార్యదర్శి జియావుద్దీన్, ఇతర న్యాయమూర్తులు, న్యాయవాదులు పాల్గొన్నారు.
ఏంటి మధ్య ఆంధ్ర ఇండియా వాళ్ళు దొరకలేదు ఏంటి? మధ్యవర్తిత్వం గురించి ఇండియా వాళ్ళు దొరకలేదు. నమస్కారం అండి. ఈరోజు ఆ, సుప్రీంకోర్టు వారి ఆదేశాల ప్రకారం మేము మూ తొంభై రోజుల మధ్యవర్తిత్వ ఆ, కార్యక్రమాల్ని నిర్వహిస్తున్నాము. దీంట్లో భాగంగా ఈరోజు స్టాల్ ఓపెన్ చేయడం అయింది. అదేవిధంగా వివిధ కార్యక్రమాలు చేపడుతున్నాము జ్యుడిషియరీ తరపున, డిస్ట్రిక్ట్ జ్యుడిషియరీ తరపున. అదేవిధంగా మధ్య మధ్యవర్తిత్వం యొక్క ఉపయోగం ఏంటి, దాని యొక్క విశిష్టత ఏంటి అన్నది కూడా, దాని యొక్క లాభాలు ఏంటి అన్నది కూడా మేము తెలియజేయదలుచుకున్నాము. ముఖ్యంగా ఏంటంటే ఏదైతే కేసుల్లో ఆ, రాజీ పడదగ్గ విషయాలు ఉంటాయో వాటిలో మధ్యవర్తిత్వం ద్వారా మేము కేసులు పరిష్కరించి ఒక సమతుల్యమైన ప్రశాంతమైన జీవితాన్ని సంఘానికి ఇచ్చేదానికి ఈ యొక్క మధ్యత్వాన్ని మధ్యవర్తిత్వాన్ని మేము ఓ- ఒక ఆ, టు ఆ, ఒక సాధనగా మేము ఉపయోగిస్తున్నాము. అదేవిధంగా ముఖ్యంగా సుప్రీంకోర్టు వారు ఈ మధ్యన ఆల్టర్నేటివ్ డిస్ప్యూట్ రిజల్యూషన్లో మధ్యవర్తిత్వాన్ని ప్రోత్సహిస్తున్నారు. ఎందుకంటే దీనివల్ల ఇరు ఇరు పార్టీలకి లాభం జరుగుతుంది. అదేవిధంగా సామరస్యంగా ప- సమస్య పరిష్కరించబడుతుంది. సో ప్రజలందరూ ఆ, తెలుసుకోవాల్సింది ఏంటంటే మధ్యవర్తిత్వాన్ని ఆ- అవలంబిస్తే గనక మనకి ముఖ్యంగా చాలా ఆ, త్వరితగతిన మనకి సొల్యూషన్, అదే ఆ, ఆ, సమస్య పరిష్కరించబడుతుందని తెలియజేసుకున్నా. ఏ- ప్రజలందరికీ ఒక విజ్ఞప్తి ఏంటంటే ఏదైతే బ- బ- భార్యాభర్తల సమస్యలు, లేకపోతే అన్నదమ్ముల మధ్య ఉన్న సమస్యలు, ఏ- లేదంటే మోటార్ వెహికల్ విషయంలో జరుగుతున్న సమస్యలు, క్రిమినల్ కేసుల్లో చిన్న చిన్న తగాదాలు ఉన్న కేసులు ప- పరిష్కరించుకోవడానికి ఈ మధ్యవర్తిత్వాన్ని ఉపయోగించుకోవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.